హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ టాపిక్ వచ్చి పాలతో పెరుగుతో పన్నీర్ చేసుకోవడం ఎలాగో చూద్దామండి. నాకైతే మా వదిన వాళ్ళు పాల ప్యాకెట్ ఇచ్చారండి. బాలబడిలో ఇస్తారు కదా, లేదంటే పిల్లలు ఉన్న వాళ్ళకి పాల ప్యాకెట్లు వస్తాయి. వాటితో మనం పన్నీర్ చేసుకోవచ్చండి. మనం ఏమి వేయక్కర్లేదు ఇందులోని, ఓన్లీ మనం పెరుగుతోటే మనకు పన్నీర్ అండి. ఎలాగో చూద్దాం రండి. ముందుగా ఫస్ట్గా మనం ఇవి వేడి చేసుకోవాలని రెండు పొంగులు రానివ్వాలి చూడండి. అలాగే మనకి నాకైతే నేను ఒక లీటర్ పాలకి ఒక లీటర్ పెరుగు వేస్తున్నానండి. లేదు మీకు ఎక్కువ పెరుగుంటే బాగా ఎక్కువ వస్తుంది పన్నీర్ కూడా. నా దగ్గర ఇంతే ఉంది, అందుకని నేను తక్కువ వేస్తున్నానండి పెరుగు. మీకు ఎక్కువ పాలుండి ఎక్కువ పెరుగు ఉన్నట్టే ఎక్కువ పన్నీర్ ఎక్కువ వస్తుందండి. చూడండి, మనం వేయగానే ఒక రెండు పొంగులు పాలు మరిగిన వెంటనే మనం ఇలా పెరుగు వేయగానండి చూడండి ఎంత స్మూత్గా వస్తుందో చూడండి, వెంటనే ఇరిగిపోద్దండి. ఇందులో మనం నిమ్మకాయ వేయకూడదండి, నిమ్మకాయ వేసుకుంటే చేదు కింద వస్తుంది. ఓన్లీ పెరుగు సరిపోద్దండి. మనం ఇలా క్లాత్ పలచటి క్లాత్లో వేసుకునండి వడకట్టేసుకోవాలండి. ఈ వాటర్ అంతా విడిగా తీసేసుకుని మనం చూడండి ఇలా నేను చేస్తున్నాను కదా, ఒక పల్చటి క్లాత్లో వేసుకునండి వాటర్ అంతా విడిగా సపరేట్ చేసేయాలండి. అలాగే ఒక కూల్ వాటర్ ఒక చిన్న గ్లాస్ తోటి వేసుకోవాలండి పైన. చూడండి ఒకసారి ఎంత ముద్దలా వచ్చిందో. అలాగే దీన్ని మనం ఒక ఉండలా చుట్టు పెట్టుకునండి. వాటర్ ఎక్కువ బేగ దిగి క్లాత్ తీసుకోవాలండి. కాటన్ క్లాత్ అయితే బాగా వస్తుందండి. చూడండి పైన ఒక ఎత్తు బలవంటిది ఏమైనా పెట్టుకుంటే అండి వెంటనే మనకి ఒక ఫైవ్ మినిట్స్లో తయారైపోద్దండి. మీకు అప్పటికప్పుడు పన్నీరు కావాలి కర్రీ అంటే మీరు ఇంట్లోనే పాలు పెరుగుతో కూడా చేసుకోవచ్చండి. మీకు వెంటనే కూడా వెంటనే తయారైపోద్దండి. చూడండి ఎంత స్మూత్గా వస్తుందో చూడండి. నేను ఇందులో ఏమీ వేయలేదండి, వెనిగర్ వేయలేదు, నిమ్మకాయ వేయలేదండి, ఓన్లీ పెరుగు పాలండి. చూడండి మనకి బయట పెరుగు పాలు ప్యాకెట్లు దొరుకుతాయి కదండి, మామూలు లీటర్ ప్యాకెట్లు, వాటితో చేసుకుంటే ఇంకా స్మూత్గా వస్తుంది. ఇంట్లో పాలతో చేసుకున్న స్మూత్గా వస్తుంది. నేను ఇంకా బాలబడిలో ప్యాకెట్ కదండి, పాల ప్యాకెట్లు మళ్ళీ కొంచెం గట్టిగా వచ్చింది. చూడండి కట్ చేస్తుంటే చూడండి ఎంత స్మూత్గా దిగుతుందో. మీరు అప్పటికప్పుడు కర్రీ వండుకునేటప్పుడు ఏం చేయాలంటే అండి, మనం కొంచెం హాట్ వాటర్లో వేసుకునండి వెంటనే మనం తీసేసుకోవాలండి పన్నీర్ ముక్కలు. హాట్ వాటర్లో వేసుకుని ముక్కలు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుని తీసుకుంటే అండి మన కర్రీలో కూడా చాలా స్మూత్గా వస్తుందండి. కర్రీ కూడా మనం తినేటప్పుడు మన పంటికి చాలా మెత్తగా తగులుతాయండి. చూసారా ఎంత స్మూత్గా కట్ అవుతున్నాయో ముక్కలు, ఒకసారి చూడండి, నేను చూపిస్తాను చూడండి. మీకు ఇంట్లోనే ఉంటాయి కదండి, ఈ ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత స్మూత్గా వస్తున్నాయో.
చూసారా? నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.